అయితే bottu అనేది ఎక్కడ పెట్టాలి అంటే కొన్ని కొన్ని పెట్టవలసిన స్థానాలు ఉన్నాయి.
ఉమ్.
అసలు bottu ఎందుకు పెట్టుకోవాలంటే ఆధ్యాత్మిక పరంగా ఒకటి చెప్తాను, ఆరోగ్యపరంగా ఒకటి చెప్తాను.
చెప్పండి.
ఆధ్యాత్మిక పరంగా చూసినట్టయితే కనుక మన రెండు కనుబొమ్మల మధ్యలో ఆజ్ఞాచక్రం ఉంటుంది.
ఉమ్.
ఈ ఆజ్ఞాచక్రము అంటే మూలాధారం నుంచి సహస్రారం వరకు ఈ షట్చక్రాలలో ఆజ్ఞాచక్రానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది.
ఉమ్.
అక్కడ మనకి అమ్మవారి స్థానము అంటాం దాన్ని.
ఓకే.
మనం అమ్మవారిని గబుక్కుని పూజ చేసుకోలేకపోయినా, లేదు అంటే అమ్మవారిని ప్రతినిత్యము అమ్మవారికి పూజలు చే దేవాలయాలు సందర్శించలేకపోయినప్పటికీ కూడా ఆ అమ్మవారి స్థానంలో మనం bottu కనుక పెట్టినట్టయితే ఆ అమ్మవారిని ఆరాధించిన ఫలితం వస్తుంది ఆధ్యాత్మిక పరంగా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్.
రెండోది, ఈ ఆజ్ఞాచక్రము యాక్టివేట్ అయ్యి మిగతా నాడులను కూడా ఈ చక్రాలతో పాటు మన శరీరంలో ఉన్న నాడులను కూడా యాక్టివేట్ చేస్తుంది, ఆరోగ్యంగా ఉంచగలుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ bottu నాన్సెన్స్ ఇంత చేస్తుందా అంటే bottu ఎంతైనా చేస్తుంది.
ఉమ్. ఉమ్.